హాయ్ అండి, ఇది ఎగ్ కేక్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం చాలా ఈజీ ప్రాసెస్లో అత్తమ్మ ఎలా చేస్తారో నేను అలాగా చూశాను మొన్న, అలాగే చేస్తాను. దీనికోసం నేను ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ వెన్నపూస తీసుకున్నాను, నాలుగు వందల యాభై గ్రాములు. ఇప్పుడు పంచదార అరకిలో తీసుకున్నాను, అంటే ఒక యాభై గ్రాములు చక్కెర కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అరకిలో మైదా అనేది తీసుకుంటున్నానండి, ఎందుకంటే మైదా అనేది అంత మంచిదని ఏం కాదు, అప్పుడప్పుడు తింటాం కాబట్టి మైదా కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు.
చాలు డాడీ.
ఇదిగోండి మైదా అయితే ఒక హాఫ్ కిలో పడుతుంది. నేను చక్కెర అనేది ఏమి మిక్సీ కూడా పట్టలేదండి, డైరెక్ట్ వేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్. మనం ముందైతే వెన్నపూస చూసుకున్నాం, కరెక్ట్ వెన్నపూస కన్నా ఒక యాభై గ్రాములు ఎక్కువగా పంచదార, మైదా పిండి, కోడిగుడ్లు తూసుకున్నాం అనమాట. కోడిగుడ్లు అనేది ఇంకొక ఎగ్గు మీరు తూచిన దాని మీద ఎక్కువ వేయాలి, ఎందుకంటే అవి పైన డిప్పలు కూడా తోకం వస్తాయి కదా. ఎగ్ అని కూడా అన్నీ మనం కొట్టేసి దీంట్లోనే వేసేస్తున్నామండి. ఒకసారి దీన్ని అయితే బాగా కలుపుకుందాము, పంచదార వెన్నపూస అంతా కలిసేలాగా. కొద్దిగా బేకింగ్ సోడా అనేది వేసానండి నేను. వేసి దీన్ని కూడా బాగా కలిపాను ఇలాగా. ఇప్పుడు దీంట్లో ఈ బ్యాటన్ అంతా మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాము. మిక్సీ జార్లో వేసి ఒకసారి బాగా మిక్సీ పట్టినట్లయితే చాలా స్మూత్ వచ్చేస్తుంది. ఒక రెండు మూడు గంటల సేపు దీన్ని మనం బాగా నానబెట్టాలి. నానించి తర్వాత మనం కేక్స్ అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంత చక్కగా చాలా అంటే చాలా స్మూత్గా ఇలా వచ్చేస్తుందండి. దీన్ని వన్ ఆర్ టూ అవర్స్ ఇలానే వదిలేసాను నేను మూత పెట్టి. తర్వాత ఇలా దోశలు అంచు పెట్టాను, దాని మీద అంతా ఉన్నదంతా కూడా నెయ్యి అన్నమాట. నెయ్యి మనం ఇలా వేసుకున్నాము. మనకి కావాలి అనుకుంటే ఒకటే దోశ లాగా, అంటే ఇలా దోశలాగా చాలా స్మూత్గా ఇలా కూడా వేసుకోవచ్చు పెద్ద పెద్దగా. లేదు అంటే ఇంకో ఐటెం మనం ఇలా దోశలాగా వేసుకోవాలండి. వేసుకుని చుట్టూ దీనికి కూడా మనం నెయ్యి అనేది ఇలా వేసుకోవాలి. వేసుకుని ఒక గాజుది ఇలా మూత ఉంటుంది కదా, దీన్ని మనం ఇలా పైన పెట్టేసి సిమ్లో, చాలా సిమ్లో చిన్న మంటలో మనం చాలాసేపు అనేది ఇలా వేయించాలి. మనకి చుట్టూ కూడా అంటుకోకుండా అది ఎప్పుడైతే వచ్చేస్తుందో అప్పుడు తిరగేసి మనం ఇంకోసారి కాల్చాలి. అది కూడా నేను చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వస్తుంది, చాలా స్మూత్గా, ఏమంటారు, చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది అనమాట. మీకు అది కూడా నేను చూపిస్తాను. చూసారా, పొంగుతున్నట్టు మనకి క్లియర్గా గ్లాస్లో నుండి అయితే కనిపిస్తుంది. అలా హోల్స్ హోల్స్ పడుతున్నట్టు చాలా చక్కగా పొంగుతున్నట్టు అనిపిస్తుంది. దోశలు అంచండి ఇది. మనం ఇసుక పోసేసి గిన్నె పెట్టేసి ఇవన్నీ ఏం అక్కర్లేదు, సేమ్ అంతా కూడా ఒకే కొలతలో తీసుకున్నాను. హెగ్ మట్టికి అన్నిటికన్నా ఒక ఒకటి హెగ్గు, ఒక హెగ్ అంత మైదా పిండి కొంచెం ఎక్కువ తీసుకోండి సరిపోతుంది. అరకిలో ఏమంటారు వెన్న, అరకిలో పంచదార, అరకిలో మైదా, అరకిలో చక్కెర వేసినప్పుడు మనం దీంట్లో పెంచులు బరువు ఉంటుంది కాబట్టి కోడిగుడ్లు అంచు, ఆ పెలుసులు లాంటివి ఒక హెగ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. హెగ్ అంత మైదా పిండి, హెగ్ అంత చక్కెర, వెన్నపూస కన్నా ఎక్కువ తీసుకోండి. ఆ మూడు మటుకి కొంచెం ఎక్కువ తీసుకోండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పొచ్చు మేబీ. వెన్నపూస కన్నా ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు అన్నీ ఎక్కువ తీసుకొని కొంచెం పించ్ ఆఫ్ సో వంట సోడా అనేది వేసుకోండి. వేసుకొని చక్కగా దాన్ని మిక్సీ పట్టేసేసి స్మూత్గా వచ్చాక ఒక టూ అవర్స్ నానబెట్టి మిక్సీ పట్టేటప్పుడు రెండు యాలుక్కాయలు అనేది వేయండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా స్మూత్గా వస్తుందండి. అసలు చూడండి ఎంత బాగా పొంగుతుందో మనకి ఇది, అసలు అంటుకోని కూడా అంటుకోదు. చూడండి ఇది క్లియర్గా ఎలా ఏగుతుందో. సిమ్లోనే చాలా చక్కగా వేయించండి. చాలా అంటే చాలా బాగా. ఇంకా ఇది వేగాలి, వేగడానికి కొంచెం టైం పడుతుంది. నేను మీకు ఏగిన తర్వాత కూడా తిరిగేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఓకే చూడండి, రెండు వైపు మనకి సిమ్లో పెట్టిన తర్వాత చూస్తే ఇలా రెడ్గా నీట్గా కాలిపోయి ఉంటుంది. ఆల్రెడీ ఇలా వేయించి తీసింది అయితే నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా స్మూత్గా మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది. దోశల పెనం మీద కదా అని గట్టిగా ఏం రాదు. నేను తిరిగేస్తున్నాను చూడండి, ఇదిగోండి తిరిగేసేసాను. దీన్ని కూడా చిన్న మంట మీద పెట్టి మళ్ళీ ఇదే గ్లాస్ మూత అనేది మనం క్లోజ్ చేసేసి, అంటే బాగా మగ్గుతుంది లోన, దానివల్ల దాన్ని మనం ఇలా పెట్టేసి క్లోజ్ చేసేయాలి. చాలా టేస్టీ టేస్టీ చాలా స్మూత్గా తయారైపోతుందండి. చాలా టేస్టీ టేస్టీ కేక్ అనమాట. మీకు ఒకసారి నేను మధ్యలో విరిచి కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఎంత మెత్తగా ఉందో, ఫ్రీగా బాగుంది కదా. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మధ్యలో అది ఇలా దూదిలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరేమి కొంచెం కూడా డౌట్ పడక్కర్లేదు, ఇలా అయితే ట్రై చేసేయండి. కొలతలు అన్నీ కూడా చాలా ఈజీ కదా. అర కేజీ వెన్నపూస సేమ్ కొలతల్లో బెల్ పంచదార, కోడిగుడ్లు, మైదాపిండి వేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఒక్కొక్క యాభై గ్రాములు యాడ్ చేసుకొని నెయ్యితో ఇలా దోశల ప్యానం మీద మిక్సీ పట్టేసి చాలా స్మూత్ వచ్చే వరకు పట్టండి. పట్టి ఇలా కాల్చేయండి, అద్దరిపోద్ది టేస్ట్ అయితే. ఇంత మంచి వీడియో ఇంత ఈజీ మెథడ్లో మీకు దోశల పెనం మీద హెగ్ కేక్ చేసి చూపించాను కాబట్టి ఒక మంచి లైక్ అనేది ఇచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Anyway, thank you, bye bye.